హలో అండి, నమస్తే. రాఖీ పండగ స్పెషల్గా అటుకులతో ఇలా లడ్డు చేసి పెట్టండి. హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే పండక్కి ఇలా ట్రై చేసి చూడండి. ఈ లడ్డూలైతే అటుకులు, పల్లీలు, బెల్లము, డ్రై ఫ్రూట్స్ ఇలా అన్నీ వేసి చేసుకుంటాం కాబట్టి చాలా హెల్తీ అండి. పెద్దలైనా పిల్లలైనా రోజుకొకటి తిన్నా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ముందుగా అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి దీంట్లోకి ఒక కప్పు వరకు పల్లీల్ని వేసుకుంటున్నాను. ఈ పల్లీలు వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ పల్లీల్ని నిదానంగా వేయించుకోవాలండి. ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు టైం పడుతుంది. ఇట్లా నిదానంగా వేయించుకుంటే గింజలు అనేటివి లోపల వరకు కుక్ అవుతాయండి. హైలో పెట్టుకునేస్తే త్వరగా మాడిపోయి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. అందుకనే లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇట్లా గింజలు ఎగిపోయిన తర్వాత పొట్టు అనేది కొంచెం ఊడుతూ ఉంటుంది కదా, అప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు అటుకుల్ని వేసుకుంటున్నాను. అటుకులు అనేటివి త్వరగా ఎగిపోతాయండి. ఒక రెండు నిమిషాలు అయితే టైం సరిపోతుంది. ఇవి ఇట్లా నిదానంగా లో ఫ్లేమ్లోన వేయించుకోవాలి. ఇవి కూడా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. అటుకుల్ని ఇట్లా చేత్తోన నలిపేస్తే అది పౌడర్ లాగా అవ్వాలన్నమాట. అట్లయితే అటుకులు ఏగిపోయినట్టు. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకునేసి నువ్వులు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఇట్లా నువ్వులు కొంచెం ఏగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు గసగసాలని వేసుకుంటున్నాను. ఈ గసగసాలని ఒక్క నిమిషం పాటు వేయించుకునేసి వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇట్లా వీటిని ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి దాంట్లోకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలు కాబట్టి రెండు కప్పులకి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే సరిపోతుంది. దీంట్లోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకునేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ బెల్లం అంతా కరిగిపోయే వరకు ఉడికించుకోవాలండి. మనకి పాకమేమీ రానవసరం లేదండి. ఇట్లా ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకొనేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పల్లీలు కూడా చల్లగైపోయి ఉంటాయండి. ఇట్లా చూడండి, పల్లీలు అనేటివి మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే మాడిపోకోకుండా కలర్ అనేది ఈవెన్గా చేంజ్ అవుతుంది.
ఎక్కడ గింజలు అనేటివి మాడిపోకోకుండా ఈవెన్గా కుక్ అయిపోతాయండి గింజలు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మరీ ఫైన్గా కాకోకుండా ఇట్లా బరకగా పౌడర్ చేసుకోవాలి. ఈ చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఈ లడ్లు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకునేసి వీటిని కూడా ఫైన్గా కాకోకుండా ఇట్లా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ అటుకుల పౌడర్ని కూడా దీంట్లోకి వేసేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పల్లీలు గ్రైండ్ చేసేటప్పుడు అక్కడక్కడ ఉండలుగా ఉంటాయి కదండి, వాటినైతే ఇట్లా బాగా ఫైన్గా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి దీంట్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి చాప్ చేసుకున్న జీడిపప్పు పలుకుల్ని వేసుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి, మనకి ఏవేవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి మనకి ఎన్ని కావాలో అన్నీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొన్ని జీడిపప్పుల్ని కొన్ని బాదంని సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇట్లా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కిస్మిస్తో పాటు ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు పంప్కిన్ సీడ్స్, ఒక స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ కిస్మిస్ని కొంచెం ఏగే వరకు వేయించుకోవాలండి. ఇవి ఇట్లా కొంచెం ఏగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలండి. ఈ ఎండు కొబ్బరి తురుముని వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఇట్లా కొంచెం ఏగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగానే వేయించి పెట్టుకున్న నువ్వులు గసగసాలను అయితే దీంట్లోకి వేసుకుంటున్నానండి. ఇవి ఆల్రెడీ ఏగిపోయాయి కాబట్టి దీంట్లోన ఎక్కువసేపు అయితే ఏగక్కర్లేదు. ఒకసారి అయితే కలిపేసుకొని మనం కాంచి పెట్టుకున్న బెల్లం పాకాన్ని దీంట్లోకి స్ట్రెయిన్ చేసుకొని వేసుకుంటున్నానండి. బెల్లంలోన నలకలు అవి ఉంటాయి కదా, అందుకనే ఇట్లా స్ట్రెయిన్ చేసుకొని వేసుకుంటే ఏమైనా డస్ట్ అది ఉంటే కూడా వచ్చేస్తుంది. ఇట్లా పాకాన్ని వేసుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు అటుకుల పౌడర్ని అయితే దీంట్లోకి వేసుకోవాలండి. ఈ పాకం అనేది వేయగానే ఉడకడం స్టార్ట్ అవుతుంది.
ఈ పల్లీలు అటుకుల పౌడర్ని వేసుకున్న తర్వాత కొంచెం స్పీడ్గా అయితే కలుపుకోవాలండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. పాకం అనేది త్వరగానే పీల్చేసుకుంటుందండి. ఇట్లంతా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం బాగా దగ్గర పడి నెయ్యి అనేది రిలీజ్ అయ్యే వరకు మనం దీన్ని ఉడకపెట్టుకోవాలి. ఇట్లా ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకుంటే మనకి ఇది దగ్గర పడిపోతుంది. చూడండి, ఇట్లా త్వరగానే దగ్గర పడుతుంది. ఇట్లా దగ్గర పడడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లో నుంచి నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుందండి. అప్పుడు మనం ఇంకా స్టవ్ని ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, ఈ స్టేజ్లోనైతే స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. ఈ పెనంలోనే వదిలేస్తే ఇంకొంచెం గట్టి పడిపోతుంది, మనకి లడ్లు కట్టుకునేకి గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఇట్లా వేసేసుకొని దీన్ని కొద్దిసేపు అయితే వదిలేస్తే కొద్దిసేపులో ఇది చల్లగా అయిపోతుంది, మనము లడ్లు కట్టుకోవచ్చండి. ఇది చల్లగైన తర్వాత మనకి కావాల్సిన సైజులో అయితే ఇట్లా లడ్లు కట్టుకోవచ్చండి. అటుకులతో లడ్లు అయితే ఇట్లా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.